దళాలను నమ్మొద్దు, మద్దతు ధర వదలొద్దు, రాష్ట్ర మార్కెటింగ్ శాఖ జి లక్ష్మీబాయి పేర్కొచ్చారు. Hi friends, welcome back to our channel. ఇది ఎక్కడంటే ఖమ్మం భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అయితే రాష్ట్ర మార్కెటింగ్ శాఖ సంచాలకురాలు జి లక్ష్మీబాయి అయితే ఒక పత్రికలో చెప్పడం జరిగింది. ఏమంటే పత్తి రైతులు దళాలను నమ్మి మోసపోవద్దని అయితే వాళ్ళు పేర్కొచ్చారు. సో వీడియో మాత్రం లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని అండ్ షేర్ చేయండి, కాస్త ఎంకరేజ్గా ఉంటుంది. Thank you. Khammam వ్యవసాయం న్యూస్ టుడే. పత్తి రైతులు దళాలు మాటలు నమ్మి మోసపోవద్దని, ప్రభుత్వం చెల్లించే సీసీఐ ధరకు ప్రైవేటు వ్యాపారులు చెల్లించే ధరలకు మధ్య వ్యత్యాసం ఎక్కువగా ఉంది రాష్ట్ర మార్కెటింగ్ శాఖ జి లక్ష్మీబాయి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా సీసీఐ కేంద్రాలు ప్రారంభిస్తున్నామని పేర్కొన్నారు. నాణ్యమైన పత్తి తెచ్చి మద్దతు ధరతో పొందాలని సూచించారు. తాత్కాలికంగా రిజిస్ట్రేషన్ వ్యవస్థను ఈసారి రద్దు చేసినట్లు చెప్పారు. న్యూస్ టుడే ముఖాముఖితో పత్తి కొనుగోలుకు సంబంధించి పలు విషయాలను వెల్లడించారు. ఆమె మాటల్లోనే రాష్ట్రంలో నలభై ఎనిమిది పాయింట్ ముప్పై రెండు లక్షల ఎకరాల్లో రైతులు పత్తి సాగు చేశారు. దీని ద్వారా ఇరవై ఎనిమిది పాయింట్ ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల దిగుబడులు వస్తాయని అంచనా. మొత్తం జిన్నింగ్ మిల్లులు మూడు వందల నలభై ఐదు జిన్నింగ్ మిల్లులు ఉండగా మూడు వందల ఇరవై సీసీఐ కేంద్రాలు నోటిఫై చేసింది. ఇకపోతే క్రాప్ బుకింగ్ ఇప్పటికి వరకు ఎనభై ఐదు శాతం పూర్తి అయింది. స్లాట్ బుకింగ్కు ఎలాంటి ఇబ్బంది లేదు. ఏయూల ద్వారా రైతులు అవగాహన కల్పించాం. ప్రతి మార్కెట్లో హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేసి అవసరమైన సిబ్బంది అందులో ఉంచాం. స్లాట్ బుకింగ్ కోసం ప్రతి రైతులకు మొబైల్లో అవసరం లేదు. లేని వారు ఇతరులు చరవాణి ద్వారా బుక్ చేసుకోవచ్చు. ప్రస్తుతం వ్యాపారులు, దళారులు ప్రైవేటుగా రైతుల నుంచి తక్కువ ధరకు పత్తి కొనుగోలు చేస్తున్నారు. కింటాకు వెయ్యి నుంచి పన్నెండు వందల వరకు నష్టపోతున్నారు. వీరి మామూలు మాటలు నమ్మొద్దు. మార్చి ఏప్రిల్ వరకు కేంద్రాలు కొనసాగుతాయి. రాష్ట్రంలో పత్తి అత్యధికంగా సాగు చేసే ఉమ్మడి ఖమ్మం మరియు నల్గొండ, వరంగల్, ఆదిలాబాద్, మహబూబ్నగర్ జిల్లాలో సీసీఐ కేంద్రాలు ఏర్పాటు చేసి జిన్నింగు మిల్లులతో పత్తి విక్రయాల కోసం రైతులు రోజుల తరబడి ఎదురు చూసే అవకాశం లేకుండా ఏర్పాటు చేశాం. అవసరమైన సిబ్బంది నియమించామని చెప్పుకొచ్చారు ఆమె. ప్రతి చెక్పోస్టు వద్ద, వ్యవసాయ మార్కెట్లలో వ్యవసాయ అధికారుల వద్ద అవసరమైన తేమ శాతం నిర్ధారణ పరికరాలు అందుబాటులో ఉంచాం. రైతులు పరిశీలించుకోవచ్చు. ప్రతి వ్యవసాయ మార్కెట్ చెక్పోస్టు, సీసీఐ కేంద్రాల వద్ద ప్రభుత్వం కల్పిస్తున్న కనీస మద్దతు ధర కింటాకు ఎనిమిది వేల నూట పది పొందాలి. ఇబ్బంది ఉంటే Greenwell cell toll free number అయిన ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఐదు తొమ్మిది తొమ్మిది ఐదు ఏడు ఏడును సంప్రదించాలని ఆమె కోరారు. సో మంచి విషయం అండి ఇది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఛానల్ని దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.